హాయ్ అండి. ప్రజెంట్ మనం శ్రీశైలం హైవేలో స్పేస్ విజన్ వారి MAITREYA fourth city D T C P and T S RERA approved project అండి ఇది. అయితే దీంట్లో ఇచ్చే డెవలప్మెంట్స్ చూసుకుంటే, అంటే రేటు గురించి తెలుసుకునే ముందు, చాలా తక్కువ రేట్ ఇచ్చారండి దీంట్లో. తెలుసుకునే ముందు దీంట్లో ఇచ్చే డెవలప్మెంట్స్ ఏంటంటే forty thirty feet C C roads, అలాగే ఆ రోడ్స్కి అటు ఇటు kerbing stones with footpaths కూడా ఉంటాయి. Under ground drainage, under ground electricity, ప్రతి ప్లాట్కి వాటర్ కనెక్షన్, అలాగే రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పిట్స్, మంచి landscaped park, avenue plantation, entire లేఅవుట్కి compound wall, అలాగే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం డెవలప్ చేసిన ఈ వెంచర్లో మనకి స్పాట్ రిజిస్ట్రేషన్ అయిపోద్దండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, ఇంత అద్భుతమైన డెవలప్మెంట్స్ ఇస్తున్న ఈ వెంచర్లో మనకి రేటు కేవలం పదకొండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. Eleven thousand triple nine rupees మాత్రమే. వెంటనే మీరు కాల్ చేయండి కంపెనీ నెంబర్కి. లేదంటే కింద ఈ డెవలప్మెంట్స్ ఇంకా సరౌండింగ్ హైలైట్స్ సంబంధించిన ఫుల్ వీడియో ఉందో, ఆ వీడియో లింక్ ఓపెన్ చేసి చూడండి. Thank you very much.